గ్రేటర్ హైదరాబాద్లో పట్టు సాధించేందుకు Congress పార్టీ సరికొత్త వ్యూహాన్ని ఎంచుకుంది. గతంలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో హవా కొనసాగించిన కీలక లీడర్ల మైలేజ్ను వాడుకొని పబ్లిక్లోకి వెళ్లాలని పార్టీ భావిస్తుంది. ప్రముఖ నేతల ఇమేజ్తో సిటీలో యాక్టివ్ అవ్వాలని ఆలోచిస్తోంది. ప్రధానంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కీలక నేతగా పేరొందిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డితో పాటు మాజీ మంత్రులు పీజేఆర్, ముఖేష్ గౌడ్లను ఎంపిక చేసుకుంది. ఆయా ఫ్యామిలీతో పాటు ఫాలోయర్స్కు ప్రాధాన్యత ఇవ్వాలని భావిస్తోంది. పీజేఆర్, వైఎస్, ముఖేష్ గౌడ్ ఫ్యామిలీ మెంబర్లలో కొందరు ఇప్పటికే ఇతర పార్టీల్లో వర్క్ చేస్తున్నారు. వాళ్ళను పార్టీలోకి ఆహ్వానించేందుకు టీపీసీసీ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఈ ముగ్గురి నేతల ఫాలోవర్స్తో ఇప్పటికే ఓ దఫా ఇంటర్నల్ చర్చలు చేసినట్లు తెలిసింది. గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల లోపు తమ టాస్క్ను పూర్తి చేయాలనే టార్గెట్ను పెట్టుకున్నట్లు టీపీసీసీ నేతలు చెప్తున్నారు. తద్వారా గ్రేటర్లో ఎక్కువ కార్పొరేటర్లు గెలిచి మేయర్ పీఠాన్ని దక్కించుకోవాలని Congress కంకణం కట్టుకొని పనిచేస్తుంది. దీనిలో భాగంగానే సిటీలో ప్రముఖంగా నిలిచిన నేతల జయంతి, వర్ధంతి ప్రోగ్రాంలకు పీసీసీ నేతలు వరుసగా అటెండ్ అవుతున్నారు. ఆయా నేతలను కొనియాడుతూ సిటీలో Congress కు పూర్వ వైభవం తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. త్వరలో బస్తీ బాట పట్టేందుకు కూడా పీసీసీ ప్లాన్ చేస్తున్నట్లు గాంధీ భవన్ వర్గాలు వెల్లడించాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి, పీజేఆర్, ముఖేష్ గౌడ్ ఈ ముగ్గురి నేతల పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయారని, హైదరాబాద్లోని ఏ బస్తీలోనైనా వీరి ఫాలోయర్స్ ఉంటారని Congress భావిస్తోంది. దీంతో ఆ నేతల ఫాలోయర్స్ను Congress లోకి తీసుకొచ్చి బస్తీలు, కాలనీలో పర్యటించాలని Congress ఆలోచిస్తోంది. ఇప్పటికే ఆ నేతల అనుచరులలో కొందరు ఎమ్మెల్యేలుగాను పనిచేస్తున్నారు. కానీ ఇతర పార్టీల్లో ఉండటం వల్ల ఆశించిన స్థాయిలో సిటీలో Congress కు మైలేజీ లేదని స్వయంగా టీపీసీసీ నేతలు ఆఫ్ the రికార్డులో చెప్తున్నారు. ప్రస్తుతం పార్టీ పవర్లో ఉన్నందున కొన్ని ఏరియాల్లో జాయినింగ్స్ జరిగాయి. గ్రేటర్లో క్లీన్ స్వీప్ చేయాలంటే చేరికలు విస్తృతంగా జరగాల్సిన అవసరం ఉన్నదని పార్టీ నేతలు వివరిస్తున్నారు. Cm Revanth Reddy, PCC chief Mahesh Kumar Goud చరిష్మాలతో ప్రస్తుతం నెట్టుకొస్తున్నప్పటికీ భవిష్యత్తులో పార్టీ స్ట్రాంగ్ కోసం పాత నేతల ఇమేజ్ అవసరమని హైదరాబాద్లోని Congress కు చెందిన ఓ కీలక నేత చెబుతూ ఉన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ నుంచి జాయినింగ్స్ను ప్రోత్సహించేందుకు త్వరలో డివిజన్ స్థాయిలో మీటింగ్స్ పెట్టాలని టీపీసీసీ ప్లాన్ చేస్తోంది. ఏడాది నుంచి ప్రజలకు చేసిన అభివృద్ధి, సంక్షేమం వంటి వాటిపైన వివరించడం, దీంతో పాటుగా ముఖ్య నేతలకు రాజకీయ భవిష్యత్తుపై క్లారిటీ ఇవ్వనున్నారు. 10 ఏళ్ల పాటు పవర్లో ఉండేందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకోక తప్పదని Congress నేతలు చెబుతూ ఉన్నారు. గ్రేటర్ Congress బలోపేతంతో పవర్ఫుల్గా మారొచ్చు అనేది పార్టీ టార్గెట్. నిజానికి ఉమ్మడి ఏపీలో Congress కు గ్రేటర్ హైదరాబాద్ కంచుకోటగా ఉండేది. తెలంగాణ ఏర్పడిన తర్వాత పలుచుబడ్డ పార్టీ 7 డిసెంబర్ 2023 తర్వాత మళ్లీ ఊపందుకుంది. పార్టీ పవర్లో ఉన్నందున గ్రేటర్లో బలంగా తయారయ్యేందుకు బీసీ సామాజిక వర్గానికి చెందిన ఓ యువ నేతకు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం కల్పించింది. అయితే ఆయన ఆధ్వర్యంలో మరిన్ని కార్యక్రమాలు చేయాల్సి ఉన్నదని పీసీసీ నొక్కి చెబుతోంది. ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్లో Congress కు 14 మంది కార్పొరేటర్ల బలం ఉంది. దీన్ని 140కు పెంచాలనే టార్గెట్ ప్రస్తుతం పీసీసీ చేస్తోంది.